హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో రోటు పచ్చడి. రోటు పచ్చడి అంటే రోట్లో వేసి దంచుతారు ఫ్రెండ్స్. కందిపప్పు రోటు పచ్చడి. కందిపప్పు రోటు పచ్చడి కావాల్సిన పదార్థాలు: రెండు మీడియం సైజ్ ఆనియన్స్, పది ఎండుమిరపకాయలు, వంద గ్రాముల చింతపండు ఫ్రెండ్స్. వాటర్లో ముందుగా నానబెట్టుకోవాలి చూపిస్తున్నట్టుగా. ఓ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు, కొద్దిగా కొబ్బరి కొబ్బరి ఎండుమిరపకాయలు, కందిపప్పు మొత్తాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేయకూడదు ఫ్రెండ్స్. మా మదరు ఫుడ్ రెసిపీస్ చాలా బాగా చేస్తారు. హోమ్ ఫుడ్ రెసిపీస్ ఫ్రెండ్స్ ఇవన్నీ చాలా అప్లోడ్ చేస్తున్నాము, చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా రెసిపీస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న చిన్న రెసిపీస్ చాలా పెట్టడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఇవన్నీ హోమ్ ఫుడ్స్ ఫ్రెండ్స్. ఏమి కలర్స్ అలాంటివి ఏమి యాడ్ చేయము. చూడండి, బాగా డ్రై చేసుకోవాలి. అలా డ్రై చేసుకున్న వాటిని వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ డ్రై చేసిన వాటిని అన్నిటిని రోట్లో వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా స్మూత్గా దంచుకోవాలి ఫ్రెండ్స్. కేర్ఫుల్ ఫ్రెండ్స్, కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే కొంచెం కేర్ఫుల్గా చూడండి, ఎందుకంటే వేళ్ళు పడకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలవాటు ఉంటే కొంచెం ఫాస్ట్గా చేసుకోవచ్చు, అలవాటు లేని వాళ్ళు నిదానంగా ట్రై చేయండి. ఇలా బయట పడిపోతూ ఉంటాయి, సో అందుకు చాలా కేర్ఫుల్గా చేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే పక్కన నిలబెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎగిరి కంట్లో పడుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఈ విధంగా బాగా స్మూత్గా దంచుకోవాలి కందిపప్పు మొత్తాన్ని. బాగా స్మూత్గా దంచుకోండి ఫ్రెండ్స్. దంచిన తర్వాత దీంట్లో చింతపండు, నానబెట్టిన చింతపండుని కలపాలి. ఆ మిశ్రమాన్ని కూడా బాగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ రోట్లో చేసే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మిక్సీలో కంటే రోట్లోనే చాలా టేస్ట్ వస్తుంది. ఈరోజు రోటి పచ్చడి చూపించాలని చేస్తున్నాము. సింపుల్ ఇది.
చాలా ఈజీగా రెడీ అయిపోతుంది అండ్ చాలా స్పైసీ టేస్ట్ ఉంటుంది. ఇది ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే ఇలా చేపెట్టి తిప్పకండి ఫ్రెండ్స్. మా మదర్కి అలవాటు కాబట్టి చేస్తున్నారు. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఏదైనా గరిటె కానీ స్పూన్ కానీ యూస్ చేసుకోండి, ఎందుకంటే ఏళ్ళు బాగా మండిపోతాయి ఫ్రెండ్స్, మంట పుడతాయి బాగా, అందుకోసం చెప్తున్నాను. చూడండి, పచ్చడి బాగా మెత్తగా స్మూత్ అయిపోయింది. అది పక్కన నానబె చింతపండు నానబెట్టిన వాటర్ ఫ్రెండ్, అవి కొద్ది కొద్దిగా పోసుకోవాలి అవసరమైతే. ఇప్పుడు దాంట్లో మీడియం సైజు ఆనియన్స్ వేసుకొని చిన్న చిన్న క్రష్ చేసుకోవాలి, చిన్న చిన్నవిగా క్రష్ చేసుకోవాలి. ఎక్కువ స్మూత్గా దంచేయకుండా కొంచెం కొంచెంగా క్రష్ చేయాలి ఫ్రెండ్స్. చూపిస్తున్నట్టు రోటి పచ్చడి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. దాంట్లో మిగిలిన చింతపండు వాటర్ ఉన్నాయి కదా, సరిపడా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఉన్నాయి కదా అని మొత్తం పోసేయకండి, సరిపడా పోసేయండి చాలు. కొంచెం కొంచెం పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి రెడీ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. వెయిట్ ఫ్రెండ్స్, ఇంకా అవ్వలేదు, దీన్ని మళ్ళీ తిరగమాత వేయాలి కదా. ఒక బాండిల్లో ఆయిల్ పెట్టుకొని కొద్దిగా తాలింపు గింజలు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఎండుమిరపకాయ కట్ చేసుకొని వేసుకోండి. ఒక వెల్లుల్లి రెమ్మ ఫ్రెండ్స్. తిరగమాత ఇవన్నీ కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కరివేపాకు కరివేపాకు వేసి బాగా అది కొంచెం చిటపటలాడిన తర్వాత మనం రోట్ చేసి రోట్లో రుబ్బుకున్నటువంటి పచ్చడిని తీసుకొచ్చి దాంట్లో యాడ్ చేయాలి ఫ్రెండ్స్. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇవన్నీ హోమ్ ఫుడ్స్ ఫ్రెండ్స్, మా ఛానల్లో చేసేవన్నీ హోమ్ ఫుడ్సే. చూడండి, పచ్చడి ఈ విధంగా రెడీ అయిపోయింది. దీన్ని వైట్ రైస్లోకి తీసుకుంటే నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్.